నమస్కారం, జగన్ టీవీకి స్వాగతం. గాజువాక యాతశెట్టి బలిజ గౌడ్ సంఘం నాయకులు ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా గాజువాక అగనంపూడి పినమడక గ్రామం శెట్టి బలిజ వీధిలో కడవల నాయుడు, కడవల సంతోషి పెళ్లిరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నెల్లి సాధురావు, ప్రెసిడెంట్ చెల్లిబోయిన నాయుడు, ఓనుము నాగేశ్వరరావు, యలమంచిలి మంగరాజు, దుంగ దేవనరాజు, పితాని భాస్కర్ రావు, బొంతు కనకరాజు, చప్పిడి నాగరాజు, కడవల ఈశ్వర్ రావు, నెల్లి శ్రీనివాస్, గెద్దాడ రమేష్, ఎవి రమణ, అండిపోయిన పెద్ద నూకరాజు, అండిపోయిన సన్నీ, ఒంగలా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు నవ్వుతాయండి.
ఇచ్చాడండి.
సూపర్.
ఏ మీ రైట్.
చూడండి, ఇటు చూడండి అమ్మాయి. అటు ఒకటి ఇటు ఒకటి వేసేయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేయండి.
అమ్మాయి ఇటు చూడరా, చూడు.
ఇటు పక్క ఇటు పక్క మనోడు ఒకటి వేసేయండి. నెల్సీన్ గారికి ఇచ్చామా?
ఆ సెక్రటరీ గారు
అలాగే సార్, అలాగే.
ఆ, ఇటు తిరగండి, ఇటు తిరగండి, తిరగండి.
అభినందించండి. ఓకే, ఇచ్చేయండి, ఫోటో తీయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డౌన్.
లైట్ పడిపోతుంది, లైట్ పడిపోద్ది.
బాబు లేకండి, ఒక్కొక్కటి వెళ్తా.
లైటింగ్ పడిపోద్దిరా, లైటింగ్ పడిపోతుంది. లైటింగ్ పడిపోతే బాగా రావట్లేదు, చీకటి ఉండాలి అక్కడ.
వర్ధిల్లాలి సంతోషి నాయుడు వివాహ వార్షిక శుభాకాంక్షలు.
చూడండి, చూడండి, చూడండి నాయుడు గారు.
అది ఒక్కొక్కరు వెళ్ళండి, పెద్దలు అయిపోతే.
ఇక్కడికి వచ్చే ప్రెస్ ఇక్కడికి వచ్చి
మీరు అక్కడే వాళ్ళకి ఇచ్చే.
కేక్ కట్ చేయనండి.
రా బాబు భాస్కర్.
కేక్ కట్ చేయనండి.
ఉండు. లాస్ట్లో కేక్ కట్.
ఒక్క నిమిషం, అందరూ అలా వైడ్ అవ్వండి. ఓ గురుగారు, వైడ్ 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 వైడ్.
అలా చూడండి.
మా కొంచెం వైడ్ అవ్వండి, లైట్ పడట్లేదు.
అందరూ రండి.
లైటింగ్ అంత పడట్లేదు.
బాగా తీయండి, రండి.
గురుగారు ఎలా వచ్చండి?
కనకరాజు రావయ్యా.